వందనాలండి. ఈరోజు January 16. గుర్తించి కృతజ్ఞత కలిగి ఉండు అనే విషయం. మనము దేవుడు చేసిన మేళ్లను గుర్తించి ఎప్పుడు కూడా కృతజ్ఞత, థ్యాంక్ఫుల్గా ఉండాలి అనే విషయం మనం జ్ఞాపకం చేసుకుందాం. కీర్తన 116లో ఇదే విషయం రాయబడి ఉంది. 12, 13 వచనాలు నేను చదువుతాను. యెహోవా నాకు చేసిన ఉపకారములన్నిటికీ నేను ఆయనకి ఏమి చెల్లింతును? రక్షణ పాత్రని చేత పట్టుకుని యెహోవా నామమున ప్రార్థన చేసేదను. ఈ కీర్తన దావీదు రాశాడని కొంతమంది అంటారు, కానీ బైబిల్లో అయితే ఎవరో తెలియదు అని రాయబడింది, అనానమస్ అని. కీర్తనకారుడు తన ప్రార్థన ఆలకించి నెరవేర్చిన ప్రభు మంచితనాన్ని రుచి చూసి తెలుసుకున్నందున ఏదో విధంగా ఆయన కృతజ్ఞత చెప్పాలనే కోరిక కలిగి ఉన్నాడు. రక్షణ పాత్ర చేత పట్టుకొని యెహోవా నామమున ప్రార్థన చేస్తాను అంటున్నాడు. ఈ రక్షణ పాత్ర గురించి సంఖ్యాకాండము 15:5లో, 28:7లో కూడా చెప్పబడింది. పానార్పణము అయి ఉండొచ్చు. ఆనాటి దేవుని ప్రజలు బలులు అర్పించే సమయంలో ద్రాక్షరసమును పానార్పణంగా ఇచ్చేవారు. దేవుని మంచితనము, భద్రత, విమోచనను గుర్తు చేసుకుంటూ వారు ఈ విధంగా చేసేవారు. ఈ విధంగా చేయటం ద్వారా కీర్తనకారుడు తనకు దేవుడిచ్చిన రక్షణ గురించి అందునిమిత్తం కృతజ్ఞత చెప్తూ ఉన్నాడు. 116 కీర్తన అంతా దయచేసి చదవండి. ఈ కీర్తన ప్రతి వ్యక్తి యొక్క కృతజ్ఞత గీతమై ఉంది. మొదటి 9 వచనాల్లో కీర్తనాకారుని సాక్ష్యం కనపడుతుంది. 10 నుంచి 19లో ఉన్న రెండో భాగంలో అతని స్తోత్రార్పణ ఉంది. మొదటి భాగము దేవుడు అతని పట్ల చేసిన మేలుల గుర్తింపు అయి ఉంటుంది. ఇందులో 5 అంశాలు కనపడతాయి మనకు. మొదటిది, మరణకరమైన శ్రమలు, గొప్ప బాధలు, కష్టాలు అనుభవించాడు. మూడో వచనంలో కనపడుతుంది. కీర్తనకారుడు తనను కాపాడమని దేవుణ్ణి కోరుతున్నాడు. నాలుగో వచనం. ప్రభు అతని ప్రార్థన విని అతన్ని మరణము, శ్రమలు, బాధల నుండి తప్పించాడు. 1, 2, 8. తన విమోచన అనుభవం ద్వారా దేవుని గొప్ప లక్షణాలు అర్థం చేసుకున్నాడు. 5, 6. కాబట్టి అతను ప్రమాదం ఎదుర్కోకముందు అనుభవించినట్టి విశ్రాంతిలోకి వెళ్ళవచ్చు అని తలంచాడు. ఏడో వచనం. అందుకే ఈ కీర్తనాకారుడు తను తను సమర్పించుకున్నాడు. 1, 2, 9. మనమందరం దేవుడు మన పట్ల చేసిన మేలులను గుర్తించగలిగితే సంతోషంగా ఆయనకు హృదయపూర్వకంగా thanks చెప్తాం. ఇప్పుడు మనం చదువుకున్న 2 వచనాలు కృతజ్ఞతతో కూడిన రెండో భాగానికి చెందినవి. తన లోతైన కృతజ్ఞతా భావం చూపించుటకు దారులు వెతుకుతున్నాడు కీర్తనకారుడు. తనకు ఆలోచన రాకపోతే నేనేం చెల్లింతును అని అరుస్తూ ఉన్నాడు.
బంగారు వెండి తేవడం వల్ల ఏ ప్రయోజనం లేదు, ఎందుకంటే అవన్నీ ఆయనకు చెందినవే. ఏమైనా ఏది మన దగ్గర ఏమున్నా కూడా అది ఆయనకే చెందినవై ఉన్నాయి. అయితే మనం ఏం చేయాలో, అందుకే కీర్తనకారుడు స్తుతి అర్పణ ఇస్తానంటున్నాడు. అంతేకాక ఆయనకు తన ఇచ్చిన వాగ్దానం నెరవేరుస్తానంటున్నాడు. ఆ వాగ్దానం ఏంటి అంటే ఆయన ముందర నడుస్తాను అంటున్నాడు. మొదట సాక్ష్యం ఇస్తానంటున్నాడు, ఆ తర్వాత నడుస్తానంటున్నాడు, ఆయన మార్గంలో నడుస్తానని. ఇవే సాక్ష్యము, కృతజ్ఞత అనే మాటలకు అర్థం. రెండు కృతజ్ఞతకు సూచనలే. మనం శారీరకంగానూ ఆత్మీయంగానూ దేవుని పట్ల కృతజ్ఞత చూపిస్తున్నామా అని మనలను మనం పరీక్షించుకోవాలి. ప్రార్థన చేసుకుందాం. దయమైడ యేసునాయన, కీర్తనాకారుడు ఏ విధంగా నేనేమి ఇవ్వాలా దేవుడికి అని ఆలోచిస్తున్నాడో, అదేవిధంగా మేము మీరు మా పట్ల చేసిన మేళ్ళని గుర్తించి కృతజ్ఞత ఎలా చెల్లించుకోవాలో తెలుసుకునేదానికి ఆలోచన దయచేయమని వేడుకొంచున్నాం. సహాయం చేయండి నాయన. మేము ఎల్లవేళ కృతజ్ఞతా భావంతో ఉండేటట్టు దీవించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.